Welcome to NAMITHA NEWS. ఆహ్లాదకరమైన వాతావరణంలో మదిని దోచేసే జి.కె. నేచర్ వ్యాలీ వెంచర్. అన్నమయ్య జిల్లాలోని సిల్క్ టౌన్ గా ప్రసిద్ధిగాంచిన మదనపల్లి నుండి 3 కిలోమీటర్ల దూరం జాతీయ రహదారి పుంగనూరుకు వెళ్లే మార్గంలో 120 ఎకరాల విస్తీర్ణంలో అల్లనేరేడు, జామ, చింత, ఆకలి ఫారం, వివిధ రకాల పూల మొక్కల మధ్య నీటి కొలను, పిల్లలు ఆడుకునేందుకు వివిధ పరికరాలతో ఆట స్థలం, వాకింగ్ ట్రాక్ తో పాటు కాలుష్యం రహితమైన మనసు దోచే వెంచర్ను మరెక్కడా చూడలేదని అంటున్న కొనుగోలుదారులు. నేడు నేచర్ వ్యాలీ వెంచర్ను ప్రారంభించిన యజమాని టికేఎన్ గోపాల్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పీలేరు ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి, జనసేన రాయలసీమ కోఆర్డినేటర్ గంగారపు రామదాస్ చౌదరి, కురవంక sarpanch Pasupuleti Chalapathi Royal, market yard chairman Jangala Sivaram, Kanugonda Muralinaidu, Puneeth Kumar, Suman TV అధినేత చరణ్ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
ఫెలిసిటేషన్ ఇప్పుడు కాదు సార్, ప్లీజ్ ప్లీజ్ సార్, దయవుంచి అందరూ కూర్చోవాలి. నేచర్ వ్యాలీ గోవర్ధన్ గారు sir. One of dynamic person. ఎందుకు డైనమిక్ అన్నానంటే
మదనపల్లి నా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అందరూ ప్రతి ఒక్కరును ప్రతి ఇప్పుడు ఏమే కానీ
పద్మలత గారు 75 ఫ్లాట్
కావాలంటే గోపాల్ రెడ్డి అనేవాళ్ళు ఉంటారు. ఇంతకంటే నేను అన్నిటికీ 24 అవర్స్ మీరు 2 గంటలు నైట్లో ఫోన్.
రండి సార్, కొంచెం కొంచెం.
సరే, ఇప్పుడే.
అని చూడాలని వచ్చి చూసి ఈ ల్యాండ్ చూపించిన తర్వాత దీన్ని బాగా ఇష్టపడి నేను ఒక మంచి ప్రాజెక్ట్ చేద్దామనే ఉద్దేశంతో చర్చించడం జరిగింది. చర్చించి అన్నగారి కంపెనీ పేరు మీద చేద్దామంటే వద్దులే, ఇక్కడ ఏదైనా కంపెనీ తయారు చేసి ఇద్దరికి బాగుంటుందని ఒక కంపెనీ పేరు పెట్టి జీకే ఎస్టేట్స్ అనే పేరు పెట్టడం జరిగింది. జీకే ఎస్టేట్స్ అంటే జీ అంటే గోపాల్ రెడ్డి గారు, టీ అంటే కే అంటే కృష్ణప్ప నాయుడు అని చెప్పి మా ఇద్దరి పేరులో ప్రథమ అక్షరం తీసుకొని కంపెనీ ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన తర్వాత ఈ భూమి చూడడానికి వచ్చి ఈ భూమి చూసిన తర్వాత ఈ భూమిని రాంబాబు గారు ఎంతోమంది అంతవరకు చాలామంది అడిగి ఆయనకు రకరకాల ఆఫర్లు ఇచ్చారు. అయినా ఆయనకు మా మీద ఉన్న గౌరవంతో మాకు ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన తర్వాత గోపాల్ రెడ్డి అన్న గారు ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేశారు బెంగళూరులో. ఇంకా చాలా ప్రాజెక్టులు జరుగుతూనే ఉన్నాయి. అవి నిరంతరంగా ఎంతో మందికి ఉపాధి కల్పించి ఎన్నో రకరకాల చిన్న నుంచి హై ఎండ్ వరకు, సామాన్యం నుంచి ఐఏఎస్ ఐపీఎస్ల వరకు పనికొచ్చే విలాసవంతమైన విల్లాల నుంచి సామాన్యులకు పనికొచ్చే అపార్ట్మెంట్ల వరకు ఆయన కట్టి ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా మదనపల్లికి ఆయన రావడం మాకు ఒక వరం లాంటిది. మదనపల్లి అభివృద్ధి కూడా ఎంతో కృషి చేసినట్లయింది. ఈ ల్యాండ్ను చూసిన వెంటనే ఈ ప్రకృతిని ఆస్వాదించి ఆయన దీనికి ఒక పేరు పెట్టాలంటే నేచర్ వ్యాలీ అనే పేరు పెట్టడం జరిగింది. ఈ నేచర్ వ్యాలీ అనే పేరు పెట్టిన తర్వాత దానికి ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రకృతితో మమేకమయ్యే జీవితం ఇక్కడ గడపాలని చెప్పి సామాన్యం నుంచి వయోవృద్ధుల వరకు అందరికీ అనుకూలంగా, అందరికీ ఆహ్లాదకరంగా ఉండాలనే ఉద్దేశంతో ఆయనకున్న అనుభవాన్ని రంగరించి ఇక్కడ ప్రాజెక్టును తయారు చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన విజన్తో మేము రాత్రింబవళ్ళు కష్టపడి ఈ ప్రాజెక్టును ఎంతో డెవలప్మెంట్ చేశాము. చేసి మదనపల్లికి ఒక తలమానికంగా దీన్ని నిలపాలనేదే మా ఉద్దేశం. ఈ ప్రాజెక్టులో చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఇందులో కలుగజేస్తున్నాం. ఇది తర్వాత మీకు మా మార్కెటింగ్ టీం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాకపోతే ఈ ప్రాజెక్టు చేయడానికి ఎన్నో ఇబ్బందులున్నా రాజకీయంగా చల్లాబాబన్న గారు, కిషోర్ అన్న గారు, మిగతా కావాల్సిన ప్రముఖులు, అంతకంటే ముందు చెప్పాల్సింది ఏమిటంటే ఇక్కడ అమర్నాథ్ రెడ్డి అనే మాకు ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆయన కృషి మరువలేనిది. అదేవిధంగా బోడేవారిపల్లి సర్పంచ్ కానీ, చంద్రమాకులపల్లి సర్పంచ్ ప్రభాకర్ అన్న కానీ మాకు చేసిన సహాయ సహకారాలు ఎనలేనివి. ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పుడు రాంబాబు గారికి ఎంతోమంది ఎన్నో రకాల కామెంట్లు చేసిన మా పైన ఆయన పిల్లలతో చర్చించి వారు మాకు ఇచ్చిన గడువు ముగిసిన మేము చేసిన అభివృద్ధిని వారు చూస్తూ మాకు ఎంతో సహాయ సహకారాలు చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ మీకు ఎంత కావాలో టైం తీసుకోండి, మీరు చేసే అభివృద్ధి చాలా బాగుంది అని మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. వారు కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గారికి నేను నమస్కారం చేస్తున్నాను. మీ అందరి సహకారం వల్ల, టీకేఎన్ వాళ్ళ సహకారం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా నేను మదనపల్లికి వచ్చినాను. వచ్చి ఒక 15 ఇయర్స్ ఇంకా నాకు చాలా చాలా ఫ్రెండ్ టీకే గారు. నాకు బెంగళూరుకి వస్తే నన్ను కలియకుండా పోలేరు వాళ్ళు. ఆ తర మాకు ఫ్రెండ్షిప్. అందువల్లనే టీకే అన్న వచ్చి ఏమన్నా నాకు ఇట్లా ఏమన్నా ఒక ప్రాజెక్ట్ చేస్తాము అనేసి రిక్వెస్ట్ చేసినాడు. సరే, నేను వచ్చి ఒకసారి 3-4 ప్రాజెక్ట్ చూసినాను. చూసిన తర్వాత యాది సెలెక్ట్ కాలేదు. Because అదేమో మా ఫ్యామిలీలో ఒకరైనా రాంబాబు అన్నగారు, మేము ఇక్కడ వచ్చినాము ల్యాండ్ చూసేదానికి, రాంబాబు అన్నగారు ఈడే కూర్చోన్నారు. రాంబాబు అన్న వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకున్నాను. అట్ the time నేను ఫినిష్ చేసినది ఈ ప్రాజెక్ట్ని. అట్ the time నేను టోకన్ అడ్వాన్స్ ఇచ్చి మీ ఆశీస్సులతో ఈ ప్రాజెక్ట్ చేస్తాను. ఇది ఒక land mark project. Because of ఎన్నో ప్రాజెక్టులు మనం చూసింటాము, మదనపల్లి కానీ చిత్తూరు కానీ మళ్ళీ ఇంకా ఇంకా వేరే చోట్ల అంటాను. కానీ ఇది specially is a 30 years no maintenance of the project. ఎవరు మీరు యాడ ఏమి చేసే పని ఉండాలి. 30 ఏండ్ల వరకు మీకు ಯಾವುದೇ ఒక మెయింటెనెన్స్ కానీ.